महबूब नगर जिल्ला तरवा नारायणपेट जिला की रिव्यू कोसम महबूब नगर की रावट जी तो सह ईजी मल्टीजो टू डीजी गद्वा रेंज एसपी महबूब नगर एसपी नारायणपेट एंड आल आफीसर्स नारायणपेट महबूब डिस्ट्रिक चाला डिटेल्ड का रिव्यू जी దాంట్లో ఆల్ క్రైమ్స్ మీద రివ్యూ చేసాము మర్డర్ డకాయిటీ రాబరీ హెచ్బీస్ థెఫ్ట్స్ హర్ట్ యాక్సిడెంట్స్ ఆల్ కేసెస్ క్రైమ్లో మన రివ్యూ చేయటం జరిగింది బోధ ద డిస్ట్రిక్ట్స్ చాలా బాగా చేస్తున్నారు బౌద్ధ ఎస్పీస్ ఆర్ డూయింగ్ వెల్ అండ్ స్టాఫ్ ఆల్సో డూయింగ్ వెల్ మన కొన్ని సలహాలు ఇవ్వటం జరిగింది అది ఆల్ ఆఫీసర్స్ నోట్ డౌన్ చేసుకున్నారు ఇది మన యాక్సిడెంట్ ఎట్లా తగ్గించాలి కొన్ని థెఫ్ట్స్లు ఎట్లా తగ్గించాలి హెచ్బీస్ ఎట్లా తగ్గించాలి ప్రివెన్షన్ ఎట్లా చేయాలి తర్వాత డిటెక్షన్లో ఎట్లా చేయాలి ఆల్ ఎవర్ ఇన్స్ట్రక్షన్స్ వర్ దేర్ అది ఇవ్వటం జరిగింది అందరూ ఆఫీసర్స్ నోట్ చేసుకున్నారు మన మన సైడ్ నుంచి ఒక ఒకష్యూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము దట్ మన ఇద్ద బౌద్ జిల్లాలో మంచి పోలీసింగ్ స్టాండర్డ్స్ చేస్తారు తర్వాత కొన్ని థెఫ్ట్లు కానీ కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక డిస్టిక్ లెవెల్ రోడ్ సేఫ్టీ రివ్యూ మీటింగ్ ఉంటుంది సో అది కూడా ఇప్పుడు రెడ్ రెగ్యులర్గా చేస్తున్నారు దానిలో కలెక్టర్ కానీ ఎస్పీ కానీ తర్వాత ఆర్టీఓ కానీ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అందరూ వస్తారు కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఇది మన బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ హాట్ స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి తర్వాత బెటర్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా కొన్ని కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు లైక్ డ్రంక్ డ్రైవింగ్ అని తర్వాత హై స్పీడ్లో పోవటం విదౌట్ హెల్మెట్ పోవటం తర్వాత ఫోన్లో మాట్లాడటం ఇట్లా సేఫ్టీ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నారు ఇది కూడా ఇంకా ఎక్కడెక్కడ ఇంకా చేయాలి ఎక్కువ చేయాలి అది కూడా ప్లాన్ చేస్తున్నారు ఓవరాల్ ఫంక్షనింగ్ ఆఫ్ ది డిస్ట్రిక్ట్ ఈస్ గుడ్ దెర్ ఈజ్ ఆల్వేస్ స్కోప్ ఫర్ ఇంప్రూవ్మెంట్ తర్వాత డెఫినెట్గా ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ ది బోద్ డిస్ట్రిక్ట్స్ విల్ ఫర్దర్ ఇంప్రూవ్ అండ్ nothing alarming was seen in the review meeting all parameters are on the right side thank you